అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా ముచ్చట ఏంటంటే, ఇగో చూస్తారు కదా, ఇక నేను పుట్టక ముందుకు 20 ఏళ్ళ కిందట తెచ్చిండు మా డాడీ ఇది. ఇప్పుడు ఒక నాలుగైదు జతలు ఎడ్లు మారినాయి. ఇప్పుడు అయినా కూడా ఇంక ఇట్లనే ఉన్నాయి. ఇలా అయితే సున్నం ఎత్తాను ఇల్లుకు. ఇంకా చీపురుతో వేసేది కానీ ఇక చీపురుతో ఎత్తే లేట్ అవుతుంది అని చెప్పేసి ఓ మందు డబ్బా అయితే తీసుకొచ్చిన. సామాన్ అంతా తీసిన ఒక ఎత్తు అవుతుంది, మళ్ళీ సామాన్ అంతా లోపల జారాలంటే ఇంకా బాగా టైం పడుతుంది కదా. అడ్డోలు సామాన్ ఉన్నది లోపల. లోపల చూస్తే ఎంతసేపు ఇక ఏం సామాన్ లేదు ఇంట్లో అనిపించింది. ఘోరంగా అంటే ఘోరంగా సామాన్ వెళ్ళింది. ఇదంతా ఇప్పుడు లోపల మళ్ళీ రాలి సున్నం వేసినాక. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, చూడని వాళ్ళు ఇంకా చూడండి. మొన్న చెప్పిన ఆ కథ ఫుల్ వీడియో పెట్టిన, చూసేయండి.
వీడియో నచ్చితే ఒక లైక్ వేసి నేను చలో ఉంటా, బాయ్.